Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఎవరైతే మార్క్స్ యాడింగ్ కేసుకు సంబంధించి ఎదురు చూస్తున్న అభ్యర్థులకైతే గుడ్ న్యూస్. అంటే లాస్ట్ టైం హియరింగ్ అయితే జరగలేదు, ఎందుకంటే ఎక్కువ కేసెస్ ఉండడం వల్ల. అదేవిధంగా ఇప్పుడైతే మనకు గత రెండు రోజుల నుంచి అయితే హియరింగ్ అప్డేట్ కూడా లేదు. ఇప్పుడైతే మనకు హియరింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఒకసారి మీకు మీరే ఈ యొక్క డీటెయిల్స్ చూడాలనుకుంటే కేసు టైప్ వచ్చేసి రిట్ అపీల్, కేసు నెంబర్ వచ్చేసి సెవెన్ డబల్ టూ, ఇయర్ వచ్చేసి two thousand twenty three mention చేసి ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే మనకు ఈ విధంగా డీటెయిల్స్ అనేవి వస్తాయండి. ఓకేనా? ఈ యొక్క లిస్ట్ నెక్స్ట్ హియరింగ్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ, అంటే మనకు సోమవారం నాటికైతే పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. ఆ రోజు లిస్టింగ్ డేట్ అనేది రావడం జరుగుతుంది. మరి ఆ రోజు హీరింగ్ జరుగుతుందా లేదా అనేది అప్పటి వరకు వెయిట్ చూడాలండి. వెయిట్ చేసి వెయిట్ చేస్తే కానీ మనకు తెలియదండి. ఓకేనా? మరి అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క ఆల్రెడీ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క కేసెస్ గురించి పట్టించుకోవద్దు దయచేసి. ఎవరైతే మార్క్స్ యాడింగ్ కేసు, ఎవరైతే ఒక మార్కు, రెండు మార్కులు, మూడు మార్కులు మిస్ అవుతారో వారు మాత్రం వీటికి ఎదురు చూస్తారు. అంతేగాని ఆల్రెడీ యొక్క ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులు దయచేసి కేసెస్ గురించి పట్టించుకోవద్దు దయచేసి మిత్రులారా. ఎందుకంటే డేట్ అనేది మనకు కళ్ళ ముందు కనపడుతుంది. మీరు మీరు ఫోకస్ చేయండి మెయిన్స్ ఎగ్జామ్ మీద. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? Thank you, thank you so much.